మన మిత్రులకు, శ్రేయోభిలాషులకు Price action Telugu తరపు నుంచి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు జనవరి పద్నాలుగో తారీఖు మంగళవారం. సెన్సెక్స్ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. అన్నీ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. విప్రో టాప్ లూజర్ లిస్ట్లో క్లోజ్ అయింది. ఏడిఆర్స్ నుంచి మనకంత పాజిటివ్ సెంటిమెంట్ ఏం కనిపించట్లేదు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే, సో నిఫ్టీ రియాలిటీ అనేది టాప్ లూజర్ లిస్ట్లో ఉండగా ఎఫ్ఎంసీజీ, IT less impact జరిగినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏ ఒక్కటి కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అవ్వలేదు. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది. యూఎస్ మార్కెట్స్ కొద్దిగా స్టేబుల్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏషియా మార్కెట్ జపాన్ నెగిటివ్లో క్లోజ్ అయింది. సౌత్ కొరియా నెగిటివ్లో క్లోజ్ అయింది. హాంకాంగ్ ఫ్యూచర్స్ స్లైట్ నెగిటివ్గా ఉన్నాయి. ఇక అక్కడ నుంచి కూడా మిగతా అన్నీ కూడా మనకి పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Dow Jones industrial average futures కావచ్చు, U S five hundred and Russia top gainers లిస్ట్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే మొత్తం మీద యూఎస్ నుంచి కొంత బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా United Health, Caterpillar and Dow అనేది గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. టాప్ లూజర్స్ లిస్ట్లో వాల్మార్ట్, ఐబిఎం అని కనిపిస్తుంది. బట్ కంపారిజన్లో మనకి సిగ్నిఫికెంట్ లాసెస్లో పెద్దగా స్టాక్స్ అయితే కనిపించట్లేదు. సో గ్లోబల్గా ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్ నుంచి కొంత పాజిటివ్ సంకేతాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఈ రోజున యూఎస్కి సంబంధించిన ప్రొడ్యూసర్స్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే మ్యానుఫ్యాక్చరర్ గూడ్స్ ఏ విధంగా సేల్ చేస్తున్నాడు, అంటే హై ప్రైస్లోనో లో ప్రైస్లోనో, అవి వెరీ ఇంపార్టెంట్ డేటా. ఒక రకంగా ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ లెవెల్లో ఈ యొక్క ఇన్ఫ్లేషన్ ఏ విధంగా ఉందనేది డేటా ఇది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఇండియాకి సంబంధించి ఇన్ఫ్లేషన్ రేటు డేటా అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. మంత్ ఆన్ మంత్లో మనకేంటంటే ఇన్ఫ్లేషన్ అనేది తగ్గుతూ ఉంది, అంటే డిమాండ్ తగ్గుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు, లేదా ఓవర్ సప్లై అనేది జరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. But year on year comparison చేసుకున్నట్టయితే అంటే డిసెంబర్ మంత్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే స్టేబుల్గానే ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించింది, అంటే హోల్సేల్ లెవెల్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ఫ్లేషన్ ఎలా ఉంది, ఫుడ్ ఇన్ఫ్లేషన్ ఎలా ఉంది, ఫ్యూల్ ఇన్ఫ్లేషన్, టోటల్గా ఇన్ఫ్లేషన్ ఎలా ఉందనేది డేటా రావడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా ఫ్రెండ్స్. మనకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ డేటా రిలీజ్ అవుతుంది. నేను టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను. ఇక ఫ్రెండ్స్, యూఎస్ ఫ్యూచర్స్ ఎందుకని అంతగా కొంచెం పాజిటివ్ సెంటిమెంట్లో ఉన్నాయంటే ట్రంప్ గారు ఈ ట్రా ఏదైతే ట్రేడ్ టారిఫ్ అనేది ఉందో, అంటే ఇంపోర్ట్స్ మీద ఛార్జీలు వేస్తుంటారు కదా, అటువంటివి ఏంటంటే గ్రాడ్యువల్గా తీసుకెళ్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో దీనికి మార్కెట్స్ ఏంటంటే కొద్దిగా అడ్జస్ట్ అవ్వటానికి టైం ఉంటుంది, అందుకని ఇది పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క అన్సర్టనిటీ అనేది ఉన్నప్పుడు గోల్డ్ అనేది హెడ్జ్ లాగా వర్క్ చేసే అవకాశం ఉంది కాబట్టి, సో ట్రంప్ గారి ఇనాగ్రేషన్ ఉంది I think జనవరి ఇరవయో తారీఖు, దాన్ని దృష్టిలో పెట్టుకుని మార్కెట్లో ఎటువంటి వోలటాలిటీ ఉంటుందో అన్న ఫియర్ వల్ల ఏంటంటే గోల్డ్ గోల్డ్ ఏంటంటే రైజ్ అవ్వడం అనేది జరిగింది. కొంతమంది సేఫ్గా ఈ స్టాక్స్ కానీ ఇటువంటివి వోలటైల్ ఉన్న అసెట్స్ క్లాస్ నుంచి మనీ తీసుకెళ్ళి గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. రిజల్ట్స్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ సంబంధించిన హెచ్డిఎఫ్సి ఏఎంసీ కంపెనీ ఈరోజు రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తుంది. ఆ యొక్క కంపెనీ అనేది వోలటైల్గా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Aarti Industries, L T F, Bandhan Bank, Hind Copper, R R B L Bank, Manappuram అనేది బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఏబిఎఫ్ఆర్ఎల్, ఏంజిల్ వన్లో కూడా ప్రాబబ్లీ బ్యాన్ లిస్టులకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎక్కువగా గ్రీన్ లేవు, but Axis Bank, T C S, IndusInd Bank slight గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. అదాని ఎంటర్ప్రైజెస్ ట్రెంట్ టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఫ్రెండ్స్, మనకి ఏబీసీ క్యాపిటల్లో లాంగ్ బిల్డప్ అనేది సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. బయోకాన్లో ఏంటంటే షార్ట్ కవరింగ్ జరుగుతుంది. పాలసీ బజార్, లోధా, ఏటీజీఎల్, పేటిఎం, ఐఓసీలో షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. హెచ్ఎఫ్సిఎల్, చం G M R airport, Hind Copper, B H L, Godrej ప్రాపర్టీస్లో మనకంటే లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో వాలటాలిటీ అనేది ఎక్కువైంది. అట్ the same time ఫీచర్స్లో వాల్యూమ్స్ కూడా ఎక్కువగా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. మనకేంటంటే ప్రైస్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయింది. అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం ఇంటర్ప్రిటేషన్ ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది జరిగిందని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక ఫ్యూచర్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రైస్ ప్రకారం మనం ఇంటర్ప్రిటేషన్ అనేది చూస్తే short side sixty five percent, long side two point eight six percent, significant long one percent, significant short thirty percent అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ సింపుల్గా మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే మార్కెట్ కిందకు వెళుతున్నప్పుడు కూడా షార్ట్ అనేది ఎక్కువగా చేశారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫ్యూచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫ్యూచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. సో ఇక్కడ అన్నింటిలో బేరిష్గా ఉన్నారు. స్టాక్ ఫ్యూచర్స్ ద్వారా మాత్రం అంటే ఇండివిజువల్ స్టాక్స్ని హెడ్జింగ్ చేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ప్రొపరైటరీ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే స్టాక్ ఫీచర్స్ ద్వారా బేరిష్ బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, క్లయింట్ అయితే అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. సో మొత్తం మీద మనం చూసుకుంటే ఎఫ్ఐఎస్ నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ ఎనిమిది వేల అరవై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఈసారి డబుల్ the quantity అనుకోవచ్చు ఇక్కడ. ఓకే, హెవీగా బాయింగ్ అయితే డిఐఎస్ నుంచి రావడం జరిగింది. ఎందుకు ఇంతగా అగ్రెసివ్గా బాయింగ్ జరుగుతుందంటే ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క బడ్జెట్ అనేది వస్తుంది కాబట్టి క్వాలిటీ ఉన్న స్టాక్స్ అంటే బడ్జెట్లో ఇంపాక్ట్ అయ్యే స్టాక్స్ ఎక్కువగా బయింగ్ అనేది జరుగుతున్నట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక ఫ్రెండ్స్ మనకి ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూద్దాం. అయితే ఫ్రెండ్స్ ఈరోజు సిగ్నిఫికెంట్ గ్యాప్ అప్ అనేది జరిగింది. సో ఎనీహౌ మనం ఇరవై మూడు వేలకి దగ్గరలో ఉన్నాం. అక్కడ నుంచి కూడా మనం చూస్తే ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఏడు ఇది ఇమీడియట్గా ఉండే రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనకి సపోర్ట్ వచ్చేసరికి ఇరవై మూడు వేల ఎనభై ఎనిమిది, రఫ్గా ఏంటంటే ఇరవై మూడు వేలు అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి డెబ్బై ఏడు వేల నాలుగు వందల అరవై ఆరు అనేది మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి డెబ్బై ఆరు వేల నూట తొంభై రెండు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెసిస్టెన్స్ లెవెలు అండ్ నలభై ఎనిమిది వేల నూట ఎనిమిది అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్ట్. ఎందుకు మనం ఇంత దూరం వెళ్ళామంటే ఫ్రెండ్స్ ఈరోజు సిగ్నిఫికెంట్ గ్యాప్ అప్ అనేది జరిగింది, అందు గురించి. ఇండియా విక్స్ అయితే seven point two six percent rise అయింది. డెఫినెట్గా ఇండియన్ మార్కెట్స్ వోలటైల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. And Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్లయితే చూడండి థర్టీన్త్ జనవరి మనం చూస్తే ఏ సిగ్నిఫికెంట్ బౌన్స్ అనేది జరిగింది యుఎస్ మార్కెట్లో. అండ్ డాలర్ ఇండెక్స్ అయితే ఎక్కడా కూడా ఆగట్లేదు, వెళుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇక ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ లెవెల్ అయితే నిఫ్టీలో బ్రేక్ డౌన్ జరిగింది. ఒకవేళ మార్కెట్ అనేది డ్రాప్ జరిగింది అనుకోండి, so twenty two thousand nine twenty అనేది మనకు ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీలో నలభై ఏడు వేల మూడు వందల తొంభై అనేది ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఏదైతే ఉందో లెవెల్ ఇది వెరీ ఇంపార్టెంట్, డెబ్బై ఐదు వేల రెండు వందల తొంభై మూడు. గిఫ్ట్ నిఫ్టీ అయితే ఫ్రెండ్స్ మనకి ఏంటంటే సిగ్నిఫికెంట్ గ్యాప్ అప్ అయితే అయింది ఈరోజు. ప్రీవియస్గా ఈ లెవెల్ దగ్గర క్లోజ్ అయిపోయింది ఇక్కడ, బట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ అయిందనమాట. సో మనం చూస్తున్న సమయానికి నూట యాభై పాయింట్లు అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. మొత్తం మీద ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై దగ్గర అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతూ ఉంది. అండ్ మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై మూడు వేల నూట అరవై దగ్గర క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్ మనకి ఇక్కడ దగ్గర దగ్గర వన్ ట్వంటీ పాయింట్స్ పైన పాజిటివ్గా అయితే కనిపిస్తూ ఉంది based on the Gift Nifty. So మనం ఓ స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనకి కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. H C L Tech, Angel One, J S W Energy, Quadrant Future Tech, Piramal Enterprises, B L, I T I, Bartronics, Bajel Projects అనేది ప్రాబ్లీ వీటిలో ఏంటంటే స్ట్రాంగ్ మూమెంటం అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఈ స్టాక్స్ అనేది ఒకసారి వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. ఇక టెక్నికల్గా సమరీ ఏం చెప్తుంది అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. ఏది బిగ్గర్ టైం ఫ్రేమ్లో, లోవర్ టైం ఫ్రేమ్లో. నిఫ్టీ ఫ్రెండ్స్ కొద్దిగా బులిష్ అనేది సజెస్ట్ చేస్తుంది లోవర్ టైం ఫ్రేమ్లో, and of course daily time ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది ఉంది. మొత్తం మీద ఈ ఇండికేటర్స్ని ఈరోజు మనం అవాయిడ్ చేయొచ్చు, ఎందుకంటే ప్రస్తుతానికి మనకి స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి. సో ఫ్రెండ్స్ ఇటువంటి సిచ్యువేషన్స్లో మనం ఏంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర బయింగ్ అనేది చేయొచ్చు, ఎందుకంటే ఒక రికవరీ అనేది జరుగుతుంది కాబట్టి. రికవర్ చేసేవాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఇంపార్టెంట్ సపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి ఆ లెవెల్ దగ్గరకు రాగానే ఇమీడియట్గా బయింగ్ అనేది చేసే అవకాశం ఉంది. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే ఫ్రెండ్స్ మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.